హాయ్ అండి, నమస్తే. Welcome to ఎంత అందమైన జీవితం. నేను వేద. నేను ఇవాల్టి వీడియోలో మీకు కరివేపాకు చెట్టు గురించి కొన్ని విషయాలను అయితే చెప్పబోతున్నానండి. కరివేపాకు చెట్టుని మీరు పాట్లో ఎంతమంది పెంచుకుంటున్నారు? పెంచుకునే వాళ్ళు ఇలా ఈ నేను చెప్పే టిప్స్ని ఫాలో చేయండి. ఇలా మీరు ఈ టిప్స్ని ఫాలో చేయడం వల్ల కరివేపాకు చెట్టు అనేది మీకు బాగా ఆకులు కూడా చెట్టు కూడా అంతే బాగా హెల్తీగా రావడానికి ఈ టిప్స్ అన్నీ మీకు యూజ్ అవుతాయండి. అలాగే నేను ఇంతకుముందు కూడా ఒక 2-3 వీడియోలు చేశానండి, గార్డెన్ వీడియోస్ అవి చేశాను. అందులో కూడా నేను కొన్ని టిప్స్ అయితే చెప్పాను, వాటిని కూడా మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నేను పెంచుకున్న చెట్టు అనమాట. ఇంట్లో నేను 2 పాట్లో పెట్టుకొని పెంచుకుంటున్నాను అనమాట. మీకు పాట్ అనేది బాగా కొంచెం పెద్దగా ఉండాలన్నమాట. కరివేపాకు చెట్టుకి మీరు తీసుకునే పాట్ అనేది కొంచెం పెద్దగా ఉండాలి. ఎందుకంటే కరివేపాకు చెట్లకి వేర్లు అనేవి బాగా వస్తాయి, ఎక్కువగా వస్తాయి అన్నమాట. అందుకని లెంత్గా ఉంటాయి, అలాగే ఎక్కువగా వేర్లు అనేవి వస్తాయి అన్నమాట. సో అందుకనే కొంచెం పెద్దదిగా తీసుకోవాలి. అలాగే మీకు కరివేపాకు చెట్టుకి సాయిల్ మిక్సింగ్ అనేది కూడా ఎలా ఉండాలనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇదివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయన్నమాట. నేను వారానికి 2 లేకపోతే 3 వీడియోసే పెడుతూ ఉంటానండి. ఎక్కువగా వీడియోస్ అయితే పెట్టను, మిమ్మల్ని డిస్టర్బ్ చేయను అనమాట. కానీ నేను పెట్టే వీడియోస్ కూడా మీరు చివరి దాకా చూడండి. వీడియోస్ వాల్యుబుల్గా ఉంది, మీకు యూజ్ అవుతుంది, యూస్ఫుల్గా ఉంది అని అనుకుంటే మాత్రమే వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే కనుక వీడియోని తప్పకుండా షేర్ చేయండి. సో నేను చెప్పే కొన్ని టిప్స్ అయితే ఇవాళ వీడియోలో మీరు చూడబోతున్నారు. అలాగే మనకి కరివేపాకు నుంచి ఏమేమైతే మనం దాని గురించి హెల్త్ బెనిఫిట్స్ మనం తీసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. దీనికన్నా ముందు కొన్ని విషయాలు మీతో షేర్ చేయాలండి. మనకి ఏదైనా ఒంట్లో బాగాలేదనుకుంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము, ట్యాబ్లెట్స్ అవి తీసుకుంటాము, మనకి కావాల్సిందేదో మనం చేసుకుంటాం కదా. అలాగే మొక్కలకి కూడా అప్పుడప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ అంటే రోగాలు అవి ఇవి వస్తూ ఉంటాయండి. వాటిని కూడా మనం టైం టైంకి చూసుకొని వాటికి ఏం కావాలి అనేది చూసుకొని అప్పుడప్పుడు మనం మెడిసిన్ కానివ్వండి, వాటికి ఇంట్లో చేసే ఫర్టిలైజర్స్ కానివ్వండి, అలాగే ఇప్పుడు నేను చెప్పే కొన్ని టిప్స్ కానివ్వండి మీరు ఫాలో చేయాల్సి ఉంటుందండి. కరివేపాకు చెట్టు అనే కాదు, ఏ చెట్టుకైనా అంతే, కొంచెం వాటికి టైం కేటాయించాలన్నమాట మీరు. సో ఇది చెట్లని బాగా రోజుకు ఒకసారి, ఒక్కసారైనా సరే రోజుకు ఒక 5 నిమిషాలు అలా చూస్తూ ఉండండి చెట్లని. చాలా చెట్లు ఉంటే ఒక 5 నిమిషాలు, లేకపోతే ఒకటో రెండో ఉంటే ఒక 2 మినిట్స్ అలా వాటిని చూసారంటే, దగ్గరికి వెళ్ళి వాటిని చూసి వాటిని చేత్తో స్పర్శించారంటే మీకు తెలిసిపోతుంది. దాంట్లో ఉండే ఒక ఆనందమే వేరు కదండి. అందుకే చెట్లని రోజు ఉదయాన్నే లేవగానే ఒక 5 నిమిషాలు వాటితో పాటు స్పెండ్ చేయండి, చాలా ఆనందంగా అనిపిస్తుంది మనకి.
పైన ఎక్కువగా గాలి ఉండటం వల్ల వీడియో కొంచెం అటు ఇటుగా అనిపిస్తుందని అనుకుంటున్నానండి. గాలి ఎక్కువగా ఉందన్నమాట. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను చెప్పే కొన్ని టిప్స్ అయితే, పులిసిపోయిన మజ్జిగ అందరూ పోస్తారు చెట్టుకి, అంటే కరివేపాకు చెట్టుకి స్పెషల్గా పులిసిపోయిన మజ్జిగ పోస్తూ ఉంటారు. కానీ పులిసిపోయిన మజ్జిగని ఎలా పోయాలి, ఎంత పోయాలి అనేది చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు మీరు, నా చెట్టులో ఉండే కరివేపాకు అంతా నేను లాస్ట్ టైం మొత్తం తీసేసాను. అలాగే కట్ చేసేసాను కూడా. ఇక్కడ దాకా ఇక్కడ చూస్తున్నారు మీరు, కట్ చేసేసాను నేను. కట్ చేసిన తర్వాత ఇలా ఇప్పుడు వస్తుందన్నమాట, కొత్త చిగురు ఇప్పుడు వస్తూ ఉంది. లాస్ట్ మంత్ వీడియో ఒకటి పెట్టాను, అందులో నేను కట్ చేసేసాను మొత్తం, మీకు ఖాళీ చెట్టే చూపించాను. ఆ వీడియోని కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. సో కరివేపాకు ఎప్పుడైనా మీరు తీసుకుంటారు కదా, తీసుకునేటప్పుడు ఇలా కాకుండా మొత్తం ఇలా ఆకులు మాత్రం తీసుకోకుండా ఒక్కొక్కటి ఇలా తుంచుకొని మీరు తీసుకున్నారంటే చెట్టు పెరుగుదల అనేది బాగుంటుంది. లేకపోతే మొత్తానికి తుంచేయండి. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మొత్తానికి తుంచేసుకోండి. ఇక్కడ దాకా మీరు కట్ చేసుకున్నారంటే ఇక్కడ మళ్ళీ కొత్త చిగురు అనేది వస్తుంది అనమాట. ఇక్కడ నేను అలాగే చేశాను. పాట్లో పెంచుకున్న చెట్లు ఏంటంటే మనం హైట్గా పెరగకుండా మనం బుషీగా పెంచుకోవాలంటే ఎప్పటికప్పుడు చెట్టు అనేది అలా కట్ చేస్తూ ఉండాలన్నమాట. మనం కరివేపాకు ఎలాగో తీసుకుంటాం కదా, పైన చిగురు ఉంటుంది కదా, ఇక్కడ దాకా ఇలా మీరు కట్ చేసుకున్నారంటే ఇక్కడికి ఇంకా హైట్ పెరగదు, ఇటు నుంచి బ్రాంచెస్ వస్తాయి మనకి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే చూడండి ఎన్ని బ్రాంచెస్ వస్తున్నాయో. ఇక్కడ నేను మొత్తానికి కట్ చేసేసాను చెట్టుని. సో ఇక్కడ దాకా హైట్ ఎక్కువగా పెరుగుతుందని చెప్పి కట్ చేశాను అనమాట. అందులో ఎన్ని బ్రాంచెస్ వస్తున్నాయి మీరే చూడండి. ఇక్కడ బ్రాంచెస్ ఎక్కువగా వచ్చే కొద్దీ మనకి చెట్టు అనేది చాలా బుషీగా పెరుగుతుంది అన్నమాట. సో ఇప్పుడు నేను ఒక టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను, అంటే ఒక ఫర్టిలైజర్ అని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక గ్లాస్ మజ్జిగ తీసుకున్నాను నేను. గ్లాస్ మజ్జిగకి అంటే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. బాగా పులిసిపోయిన పెరుగు 2 స్పూన్లు, 2 టేబుల్ స్పూన్లు బాగా పులిసిపోయిన పెరుగు తీసుకోండి. పెరుగు తీసుకొని మజ్జిగని బాగా ఒకసారి చిలకరించుకోండి. మజ్జిగ కవ్వతో ఒకసారి మజ్జిగని చిలకించుకోండి. తర్వాత హింగ్ అనమాట. ఇక్కడ నేను ఆచి హింగే యూజ్ చేస్తున్నాను. ఏదైతే అది ఎంటీఆర్ కానివ్వండి, ఆచి హింగ్ కానివ్వండి, లేకపోతే మీ దగ్గర ఇలాంటివి ఏమన్నా అంటే హింగ్ది మనకి ఒక ఉండలా దొరుకుతుంది. అలాంటి హింగు ఉండ దొరికినప్పటికీ దానికి ఒక చిటికెడంత అంటే ఒక పావు టీ స్పూన్ దాకా తీసుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక పావు టీ స్పూన్ హింగ్ అయితే చాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇంతే ఇంత ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగో తీసుకొని ఇందులో వేసేసుకోండి. మజ్జిగ వాటర్లో మజ్జిగలోకి వేసేసుకోండి. పులిసిన మజ్జిగ లేకపోతే నీళ్లు పెరుగు కలుపుకొని చేసుకున్న మజ్జిగ అందులో వేసుకొని మీరు ఈ నీళ్ళని మీరు కరివేపాకు చెట్టు మొదట్లోకి పోసేయచ్చు. ఇలా ఎన్ని రోజులకోసారి చేయాలి అని అంటారా? వారానికి ఒక్కసారి తప్పకుండా చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఆకులు అనేవి బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూడొచ్చు, నేను ఇక్కడ చెట్టుకు పోస్తున్నాను అనమాట.
దీనికి కొద్దిగా పోసాను. ఇంకో చెట్టు కూడా ఉంది కదా, ఇది ఇంకో చెట్టు కదా, దీనికి కూడా కొద్దిగా పోసేస్తాను నేను. ఇలా మీరు వారానికి ఒక్కసారి చేయడం వల్ల చెట్టు అనేది బాగా పెరుగుతుంది. అలాగే ఆకులు అనేవి బాగా బలంగా పెరుగుతాయి. మీకు ఆకుల పైన నల్లటి మచ్చలు కానివ్వండి అటువంటివి ఏమీ రాకుండా ఆకులు అనేవి బాగా హెల్దీగా వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మన చెట్టుకుండే ఆకులను ఒకసారి చూడండి, ఎంత ఫ్రెష్గా ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి. చాలా అంటే చాలా హెల్దీగా ఉన్నాయి. అలా చూస్తేనే తినేద్దాం, పచ్చి ఆకులు కోసుకొని తినేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. కరివేపాకు ఆకుల్ని పచ్చిగా ఇలా తీసుకొని తినేవాళ్ళు. ఈవెన్ మా తమ్ముడు కూడా తింటాడండి. వాడికి ఇలా కనిపించిందంటే అసలు ఎంత ఇష్టమో కరివేపాకు ఆకుల్ని, అలా తినేస్తాడనమాట. ఒక్కటి ఇలా తుంచేస్తాడు, తినేస్తాడు పచ్చి ఆకుల్ని, అంత ఇష్టం అనమాట. మనం ఏ వంటలు వండినా కరివేపాకు అనేది మనకి చాలా ఇంపార్టెంట్ కదండి. సౌత్ ఇండియన్ ఫుడ్ అంటేనే కరివేపాకు లేకుండా అసలు మనం ఏమీ వండం. కరివేపాకు అనేది మన వంటలకి రుచిని అలాగే దాని సువాసనని కూడా ఎక్కువ చేసే ఒక ఆకనే చెప్పొచ్చు కరివేపాకులు. సో ఇలా అలాగే ఈ కరివేపాకులో మనకి ఉండే హెల్త్ బెనిఫిట్స్ని కూడా చూసుకుందాం. మనకి జుట్టుకి అండి, కరివేపాకు జుట్టుకి చాలా అంటే చాలా మంచిది. అంటే కొన్ని కరివేపాకు ఆకుల్ని తీసుకొని కొబ్బరి నూనెలో వేసుకొని వేడి చేసుకొని దాన్ని ఒక అరగంట పాటు అందులో ఉంచేసి తర్వాత మీరు ఫిల్టర్ చేసుకుని తలకి కనుక పెట్టుకున్నట్టయితే నూనెని వెంట్రుకలు అనేవి బాగా పెరుగుదల ఉంటాయి. అలాగే మీకు డాండ్రఫ్ కూడా తగ్గుతుంది, నల్లబడతాయి కూడా వెంట్రుకలు బాగా తొందరగా తెల్లబడకుండా నల్లగా కూడా ఉంటాయి అన్నమాట. అలాగే వీటిని నీళ్ళలో వేసుకొని మనం కరివేపాకు కొన్ని నీళ్ళలో వేసుకొని నీళ్లు బాగా మరగబెట్టాలి. ఒక గ్లాసు నీళ్లు సగం గ్లాస్కి వచ్చేదాకా నీళ్లు బాగా మరగబెట్టి ఆ నీళ్ళని మీరు తల స్నానం చేసే ముందు తలకి పట్టించాలన్నమాట. మన స్కాల్ఫ్కి బాగా పట్టించాలి. పట్టించి ఒక 10 నుంచి 15 నిమిషాల దాకా ఉంచుకొని ఆ తర్వాత మీరు తలస్నానం షాంపూతో కానీ మీరు ఎలా చేస్తారో అలా తలస్నానం నార్మల్గా చేశారంటే ఒక్క 2 రోజులు చేసి చూడండి. మీరు ఒక్క ఎంటుక కనుక మీకు రాలితే అప్పుడు నాకు చెప్పండి. అస్సలు ఎంటుకలు రాలడం ఎంత మీకు ఎంటుకలు రాలుతున్నాయన్నా కూడా చాలా బాగా కంట్రోల్ అయిపోద్దండి. మీకు 80 to 90% దాకా మీకు హెయిర్ ఫాల్ అనేది బాగా కంట్రోల్ అయిపోతుంది. సో కరివేపాకులో అంత మంచి మంచి గుణాలు ఉన్నాయన్నమాట. అలాంటి కరివేపాకుని మనం బయట నుంచి తెచ్చుకుంటాం, కానీ బయట నుంచి తెచ్చుకునే కరివేపాకుకి ఎలాంటి మెడిసిన్ వాడుతున్నారో చాలా అంటే మనం కడగకుండా అస్సలు యూజ్ చేయలేం. ఎప్పుడైనా ఒకసారి మనం కడిగి పెడితే పాడైపోద్ది, అప్పటికప్పుడు తెచ్చుకుని అప్పటికప్పుడు మనం వాడుకోవాలి. సో దానికి బదులు ఒక 2 చెట్లని మీరు ఇలా వేసుకొని పాట్లో కనుక ఉంచుకున్నారంటే మీకు ఒక దాంట్లో పూర్తి అవ్వగానే ఇంకో దాంట్లో మీరు తీసుకోవచ్చు కదా. నేను అలాగే చేస్తానండి. నాకు 2 పాట్లు ఉన్నాయి, ఇందాక చూపించాను కదా, అదొకటి ఇదొకటి అనమాట. ఇందులో ఇప్పుడు వస్తుంది, 2 కూడా ఖాళీ చేసేసాను. మొన్న ఊరికి వెళ్ళినప్పుడేమో ఊర్లోంచి తీసుకొచ్చారనమాట.
మొన్న ఆయన ఊరికి వెళ్ళారు, ఆయన గారు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట. అక్కడ కూడా ఉంది ఇంటి దగ్గర కరివేపాకు చెట్టు, మీరు ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు అనుకుంటాను. అక్కడ చాలా పెద్దది ఉంది, అక్కడ నుంచి తెప్పిస్తాను అనమాట. అక్కడ నుంచి తెప్పించినప్పుడు చెట్లలో వదిలేస్తాను నేను. అలాగే నాకు ఇంకా కొద్ది రోజులు ఎక్కువగానే వస్తుంది కదా, ముదిరిపోతే ఇంకా బాగుంటుంది పొడి చేసుకోవడానికి. కరివేపాకు పొడి చేసుకోవచ్చు. అలాగే ఏదైనా ఎక్కువగా ఉన్నప్పుడు కరివేపాకు రైస్ చేసుకోవచ్చు మనం. అంటే లెమన్ రైస్ చేస్తాం కదా, అందులో కరివేపాకుని ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకుని వేసుకుంటే లెమన్ రైస్ కూడా చాలా బాగుంటుంది. అలా మనం పులిహోర కింద, కరివేపాకు పులిహోర కింద చేసుకోవచ్చు. అలాగే చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువగా ఉన్నా కూడా ఏం లాస్ లేదు, చెట్లోనే ఉంటుంది కాబట్టి ఎండిపోకుండా కూడా ఉంటుంది, అలాగే ఫ్రెష్గా కూడా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే నేను సాయిల్ మిక్స్ అనేది మీకు చెప్తానని చెప్పాను కదండి. సాయిల్ మిక్స్ అనేది మీకు మట్టి అనేది 50% దాకా మట్టి తీసుకోండి. అలాగే ఒక 25% కాంపోస్ట్ తీసుకోండి. కాంపోస్ట్ కానివ్వండి, లేకపోతే మీకు ఏమంటారు పేడ ఎరువు అంటారు కదా, పేడ ఎరువు అయినా సరే మీరు అది ఒక 25% తీసుకోండి. నీమ్ కేక్ మస్ట్గా తీసుకోండి. నీమ్ కేక్ కనుక మీకు దొరికితే ఒక 10 to 15% neem cake తీసుకోండి. ఇంకో 15%, ఇంకో 10% మీరు ఇసుక ఉంటే ఇసుక తీసుకోండి. ఇసుక అనేది చాలా మంచిదన్నమాట చెట్లకి. ఇసుక అంటే మీకు ఎక్కడో వెళ్ళి వెతకాల్సిన అవసరం లేదు. ఇక వానాకాలం వస్తుంది కదండి, ఎక్కడైనా వానాకాలం వచ్చినప్పుడు వానలు పడినప్పుడు రెడ్ మట్టి ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు చూసారంటే నీళ్లు పారుతుంది కదా, నీళ్లు పారిన చోట ఇసుక అనేది ఆల్రెడీ మీకు అక్కడ దొరుకుతుంది. సన్నటి ఇసుక అనేది ఫామ్ అయి ఉంటుంది అనమాట. వాన పడినప్పుడు ఎక్కడైనా చూడండి, దగ్గరలో దొరికితే మీకు తెచ్చి పెట్టుకోండి. ఒక 2-3 సంచులు నింపుకొని తెచ్చుకొని పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు సాయిల్ మిక్సింగ్ అప్పుడు చాలా యూజ్ అవుతుంది. నేనైతే అలాగే చేస్తాను. ఎక్కడైనా కనిపిస్తే కనుక తీసుకొస్తాను అనమాట ఇసుకని. వాన పడినప్పుడు తీసుకొస్తాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే నా దగ్గర కూడా లేదు, అయిపోయింది. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా మట్టి, చూస్తున్నారా, డ్రై డ్రైగా కనిపిస్తుంది మొత్తం. సో ఇది ఇలా ఉండకూడదు అనమాట. మట్టి అనేది ఇలా డ్రై డ్రైగా ఉండకూడదు. ఇసుక అనేది ఉంటే మీకు మట్టి అనేది ఆల్రెడీ వేరేగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇక్కడ మట్టి అంతా తెల్ల తెల్లగా ఎందుకు ఉందో అంటే ఇది నేను అప్పుడప్పుడు బియ్యం కడిగి నీళ్లు పోస్తూ ఉంటాను, అలాగే మజ్జిగ వాటర్ అది పోస్తూ ఉంటాను కాబట్టి మొత్తం అంతా తెల్ల తెల్లగా ఉందన్నమాట. సో సాయిల్ మిక్సింగ్ అనేది అలా ఉండాలి. ఒక 15% నీమ్ కేక్, 10% ఇసుక, ఒక 25% పేడ ఎరువు కానివ్వండి, కాంపోస్ట్ కానివ్వండి, 50% మట్టి అండి, ఎర్రమట్టి. మట్టి అనేది కొంచెం మంచి మట్టి చూసుకొని తీసుకోండి. మీరు సాయిల్ మిక్సింగ్ ఎలా చేసుకుంటారో చెట్టు అనేది అంత బాగా వస్తుంది అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మన చెట్టుని, కరివేపాకు చెట్టుని చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను చెట్లని బాగా ఇష్టపడతానండి. అది ఆ చెట్టు ఈ చెట్టు అని కాదు, నేను పెంచుకునే చెట్లన్నీ కొద్దిగా పెంచుకుంటాను. నాకు టైం కూడా ఎక్కువగా ఉండదన్నమాట. పిల్లలు, ఇద్దరు పిల్లలు, వాళ్ళ స్కూళ్ళు తీసుకురావటము, డ్రాప్ చేయటము వాళ్ళని, ఇంకా మిగతా పనులు, ఇంట్లో వంట పనులు, అవి ఇవి పనులు కూడా చాలా ఉంటాయి. సో ఆ పనుల మధ్యన కూడా నేను వీటికి కొంచెం టైం ఇస్తూ ఉంటాను. డైలీ ఎలా లేదన్నా ఒక 15 to 20 minutes ఇస్తూ ఉంటానండి. నా దగ్గర ఉండే చెట్లు ఒక 10 నుంచి 15 పాట్ 20 దాకా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్నవన్నీ కలిపి ఒక 10 నుంచి 15 దాకా ఉంటాయి. వాటికి కూడా అంతే, నేను కొంచెం నా వల్ల అయినంత నేను టైం ఇస్తూ ఉంటాను వాటికి. మీరు కూడా అంతే, పాట్లో పెంచుకునే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా అని నాకు అనిపించింది. సో మీకు కూడా ఇవాళ వీడియో ఇంట్రెస్టింగ్ అనిపిస్తే నాకు ఈ వీడియో గురించి మీకు ఏమనిపించిందని నాకు కామెంట్ చేయండి. అలాగే పాట్లో పెంచుకునే వాళ్ళు తప్పకుండా మీకు ఏదైనా సజెషన్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకు తెలిసినన్ని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. సో ఇంకా ఏమన్నా కావాలనుకుంటే నాతో కామెంట్ చేయండి, నాకు తెలిసినంత వరకు నేను మీకు సజెస్ట్ చేస్తాను. So thank you so much అండి. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.